స్థాయిలో మీకు పూర్తి అవగాహన వచ్చినట్టు ఒక నలభై యాభై కాగితాలు పట్టుకొని బెస్ట్ ముందు మీరు మాట్లాడిన మాటలు ఏ విధంగా ప్రజలకు ఉపయోగపడతాయని నేను ప్రశ్నిస్తున్నాను ఒక్కసారి మీరు గతంలో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో జనసేన పార్టీ ఐదు సంవత్సరాల్లో ఎప్పుడైనా ఇటువంటి సందర్భాల్లో ఏ విధంగా మీరు స్పందించేవారు చాలా స్పష్టంగా పవన్ కళ్యాణ్ విమర్శించకుండా ప్రజలకు ఉపయోగపడే విధంగా రెండు మూడు మంచి సూచనలు చేసి పెద్ద మనసుతోటి మీరు ముందుకొచ్చి ప్రభుత్వం నుంచి ఆదుకోవాలి కష్టాల్లో ఉన్నారు రైతాంగం సామాన్య పదే పదే ఆయన విజ్ఞప్తి చేస్తూ ఉండేవాళ్ళు ఈ రోజున వాస్తవాలు ఏంటి మీరు అక్కడ పోయి పర్యటించారు మీ సొంత పేరుతో నిర్మాణం చేసిన ఆ జగనన్న కాలనీ గొల్లపురంలో ఎంత ప్రజలు తెలుసుకున్నారా ఏ విధంగా ఆ ప్రాంతం మొత్తం మునిగిపోయిందో మీరు చూసారా సెలెక్టివ్ గా కొన్ని ప్రాంతాలకు వెళ్ళి ఏరియాల గురించి మాట్లాడుతున్నాం కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఉప గారు పవన్ కళ్యాణ్ గారు అధికార యంత్రాంగాన్ని సమావేశపరిచి జిల్లా కలెక్టర్ గారు వెయ్యి కోట్ల రూపాయలతో అంచనాలు వేశారు సంవత్సరాలు పనిచేయలేకపోతున్నారంటే ఎందుకు అంటే విచిత్రమైన సమాధానం ఏంటంటే వర్షాలు ఎక్కువ పడ్డాయి అసలు స్పందించే మనస్తత్వం ఏది మీలోనే అడుగుతున్నాను మీరు ఎప్పుడైనా మీ జేబులోంచి ఒక లక్ష రూపాయలు తీసేవారు కానీ ఇచ్చారా సామాన్యుడు ఇబ్బంది పడుతుంటే మీరు పడదాలు కట్టుకుని తిరిగారు డిజాస్టర్ అంటే అద్భుతమైన ఉదాహరణ అన్నమయ్య ప్రాజెక్ట్ కేవలం ఇసుక దోపిడీ కోసం గేట్ ఎత్తకుండా ఇరవై నాలుగు మంది బలైపోతే ముప్పై ఎనిమిది మంది ఆచూకీ ఈ రోజుకు తెలియపోతే పన్నెండు రోజుల తర్వాత సొంత జిల్లాలో ముఖ్యమంత్రి గారు పర్యటించారు పన్నెండు రోజుల తర్వాత భూమి ఇచ్చి మీకు నెల రోజుల్లోనే ఇల్లు కట్టే కార్యక్రమం ప్రారంభించి నేనే వచ్చి మీకు తాళాలు ఇస్తా అన్నాను ఇది ఎప్పుడు రెండు వేల ఇరవై ఒకటిలో ఆయన ముఖ్యమంత్రిగా దిగిపోయే రోజు వరకు కూడా ఇల్లు దగ్గర కూలి తలేము ఏ ఒక్కరికి తాళం ఇవ్వలేదు ఈయన మాట్లాడుతాడు మేనేజ్మెంట్ డిజాస్టర్ అని అన్నమయ్య ప్రాజెక్ట్ ఏ విధంగా కూలిపోయిందో దానికన్నా

ఇంకొక ఐదు వేల రూపాయలు ఇచ్చేయడం మీరు అడగండి మాతూరు పోలీస్ స్టేషన్ దగ్గర గారో అయిన అబద్ధం ఆలోచించడం అసలు చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది స్వయంగా కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ గారు ఆయన వరద ప్రాంతాలు పర్యటించిన పర్యటించడానికి ఆయన పర్మిషన్తో డైరెక్ట్గా చెప్పారు ప్రధాన్ మంత్రి ఫసల్ బీమా యోజన కింద గత ప్రభుత్వం రూపాయి కూడా చెల్లించారు మీరు ప్రార్థన చేయడం ఉంటుంది తప్ప జ్వరం పోతుంది కదా ఆదాలతో ప్రార్థన ఎందుకు చేస్తారు ఈ నాలుగు సంవత్సరాలు రెండు వేల ఇరవై నుంచి మీ పరిపాలనలో వైద్యులు కనిపించాల్సిన క్రాప్ ఇన్సూరెన్స్ కార్డుపై మీరు ఎక్కడైనా ఇచ్చారా ఎంతమందికి ఇచ్చారు చెప్పగలరా రాష్ట్ర ప్రభుత్వం నుంచి రూపాయి చెల్లించలేదని స్వయంగా హయతీ ఉంటే ఈ రోజు మీరు ప్రభుత్వంలో లేరు ప్రతిపక్షంలో ఉన్నారు పులివెందుల ఎమ్మెల్యేగా ఉన్నారు మీరు ఒక పార్టీకి అధ్యక్షుడుగా ఉన్నారు మీరు మీ పార్టీ యంత్రాంగన్నంతా మొత్తం ఒక అధిక ఇజ్రాయన్ క్షేత్రస్థాయిలో ప్రభుత్వం అందిస్తున్న వరద సహాయంలో మీరు కూడా రండి పాల్గొనండి మీ వంతు మీరు సహాయం చేయండి ఆర్థికంగా కానీ కాగితాలు పట్టుకుని ఫ్రెండ్స్ దగ్గర ఊగిపోతే ఏం మాట్లాడుతున్నారో అర్థం కాని పరిస్థితిలో అదొక లాగా మిగిలిపోతుంది బాధ్యత లేని వ్యక్తులు ఏ విధంగా ప్రవర్తిస్తారో ఆ పదలో కష్టాల్లో ఉన్నప్పుడు ఒక ప్రతిపక్షంలో మీరు ఉన్న ఒక పార్టీగా నిలబడాల్సిన బాధ్యత లేదా మీకు ఎందుకు మీరు పర్యటించారు ఎందుకు క్షేత్ర మీరు ఉన్న కుటుంబాలు ఎందుకు కాదు గ్రామ గ్రామాన ఎంతో మంది ఇబ్బంది పడుతున్నప్పుడు ఈ వయసులో మన ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా ఆదర్శవంతంగా నిలబడి ఆయన కష్టపడ్డారో చూడండి ఒకసారి మీ పార్టీ నుంచి మీ నాయకత్వం మీరు ఎందుకు క్షేత్రస్థాయిలో పర్యటించారు దేశం పవర్ కళ్యాణ్ గారు పిలిపిస్తే జన సైనికులు వీర మహిళలు మా నాయకులు శాసన సభ్యులు పార్లమెంట్ సభ్యులు అందరూ కూడా ఎవరికి వారు ఇది మన బాధ్యత ప్రజల్ని ఆదుకోవాలి అనే ఒక ఆలోచనతో వాళ్ళు చేసిన కార్యక్రమాన్ని తోగురుపేట ఈ గ్రామాల్లో అందరికన్నా ముందు అన్నమయ్య ప్రాజెక్ట్ కూలిపోయినప్పుడు వెళ్ళింది మా జన అధికార యంత్రాంగం కన్నా ముందు సహాయక కార్యక్రమాల్లో పాల్గొన్నారు ఎంతో మంది రక్షించారు ఈ రోజుకి కూడా ఆ గ్రామాల్లో పర్యటిస్తే నాలుగు సంవత్సరాలు మీ పరిపాలన ఎంత దరిద్రంగా వ్యవహరించిందో మీరే చూసుకోవాలి ఖచ్చితంగా త్వరలోనే ప్రభుత్వం ప్రతి ఒక్క కుటుంబాన్ని ఆదుకోబోతోంది పంట నష్టం జరిగిన ఆర్థిక నష్టం జరిగిన ప్రతిరోజు వాళ్ళు పనికి వెళ్ళలేని పరిస్థితిలో ఎంత నష్టపోయారో ఎంత కష్టపడ్డారో ప్రతిదీ కూడా మానవతా దృక్పథంతో ఆలోచించాలని పదే పదే మా ప్రభుత్వం ఆలోచిస్తుంది ఆర్థిక పరిస్థితులు కష్టంగా ఉన్నా ఇబ్బందికరంగా ఉన్నా కూడా ఈ సందర్భంలో అవన్నీ పక్కన పెట్టి ప్రజల పక్షాన్ని నిలబడాలి ప్రభుత్వం కేవలం ప్రజలకి సేవ అందించడానికి కోసం మెరుగైన పరిపాలన అందించడానికి పొరపాటు లేకుండా ప్రతి కుటుంబాన్ని గుర్తించి ఎనిమిషన్ జరుగుతున్నప్పుడు ఏ ఒక్కరికి కూడా పొరపాటు జరగకూడదు ఆటో కోల్పోతే ఆటో రాయాలి స్కూటర్ కోల్పోతే స్కూటర్ రాయాలి ఇంట్లో సామాను కూలిపోతే అది కూడా రాయాలి అనే నిర్దిష్టమైన ఆదేశాలు జారీ చేసి అధికారి మా కూటమి ప్రభుత్వం దానికి నిలబడి ఉంటుంది పదే పదే ఈ చిల్లర రాజకీయాలు మానుకూలి వరద రాజకీయాలు మాను ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేసే విధంగా మా చూడండి ప్రభుత్వం ముందడుగు వేస్తుంది ఇంకొకసారి ఇటువంటి పరిస్థితి రాకూడదు ప్రజలు ఇబ్బంది పడకూడదనే అనే ఆలోచనతో షార్ట్ సైడ్ ఆలోచన కాకుండా లాంగ్ టర్మ్ ఆలోచనతో ఒక మంచి ప్రణాళికతో సిద్ధం చేసుకుని మేము ముందుకు వెళ్తున్నాము అందులో ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు అవ్వాలి లేకుండా ఆపడానికి కోసం ఇరవై నాలుగు గంటలు ప్రయత్నం జరుగుతుంది ఉంటుంది మంత్రి గారు అక్కడే ఉన్నారు మీకు తెలుసు ప్రతిరోజు అక్కడ పర్యవేక్షిస్తున్నారు ఈ చూడండి ప్రభుత్వం పరిపాలన ఎట్లా ఉంటుందో స్టేట్ల స్థాయిలో పెద్ద ఒక్కసారి అర్థమవుతుంది ఎందుకంటే స్పందించే మనస్తత్వం ఉంది కాబట్టి బాధ్యత కలిగిన ప్రభుత్వం కాబట్టి ఖచ్చితంగా ఆ విధంగా చేస్తారు సిమిలర్గా ఏరియాల గురించి ఆల్రెడీ ప్రతిపాదన సిద్ధమై వాటి గురించి అంచనాలు పూర్తి చేసుకున్నాక డీటెయిల్ ప్రాజెక్ట్ ప్రాథమిక అంచనాలు వెయ్యి కోట్ల రూపాయలు సిద్ధం చేశారు దానికి అనుగుణంగా ప్రభుత్వం నుంచి అన్ని చర్యలు తీసుకుని త్వరగా ఆపన్న చేసి ఎవరైతే దీని వెనుక కుట్ర పూర్తింతగా వేద ప్రజలకు అందించాల్సిన దియాంది వీలు ఎగుమతి చేస్తున్నారో తప్పగొన్న వాళ్ళపై చర్యలు ఉంటాయి అందులో ఎక్కడుగా మీరు దక్కే ప్రసక్తి లేదు ప్రతి జిల్లాలో కూడా